ఇక్కడ కనపడతా ఉండేది మనకు రామగుమ్మడికాయ గొజ్జు అని మీకు ఆల్రెడీ తమ్నేల్లో చూసినారు కదండి. సో ఈ గొజ్జు చేసుకోవడము ఎలాగా ఏమిటినని మనము ఇందులో చూద్దాం వీడియోలోన. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, రుచికరంగా ఉంటుందండి. ముద్ద చపాతీతో తింటే చాలా బాగుంటుంది. దానికి ఏమేమి కావాలి వస్తువులు అని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందులోకి చూడండి, నేను ముప్పావు స్పూను జీలకర్ర, ఒక అర్ధ స్పూన్ అంతా మిరియాలు, ముప్పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ అంతా మెంతులు తీసుకున్నానండి. దీన్ని మనము బాణట్లోకి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసేస్తున్నా అండి. దీంతో పాటే మనము ఇంకా నేను మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు అన్నీ వేసుకోవాలండి. అవి కూడా ఇప్పుడు మీకు చూపెడతాను నేను. శనగపప్పు ఓ స్పూన్ తీసుకున్నాను, మినప్పప్పు కూడా ఓ స్పూన్ తీసుకున్నానండి. మళ్ళీ ధనియాలు ఒకటిన్నర స్పూన్ అంతా తీసుకున్నాను. వీటిని అంతా కూడా మనము వీటిలోకి వేసేసి వేయించుకుందామండి. ఇప్పుడు చూడండి, అన్నీ దీంట్లోకి వేసేసినాను నేను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు. ఇలా తక్కువ చేసుకున్నామంటే మనము ఒకటే బాణలోకి వేసి కూడా మనము దీన్ని వేయించుకోవచ్చండి. దీంతోపాటు ఒక పది పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను నేను. కారం కూడా మీకు ఎంత కావాలనో అంత వేసుకోవచ్చు. ఓ పన్నెండు కరివేపాకు ఆకులు తీసుకున్నానండి. వీటిని అంతా కూడా మనము వేయించుకుందాము. ఇప్పుడు చూడండి, గుమ్మడికాయ తీసుకున్నాను, రామ గుమ్మడికాయ, ఇది చిన్నది. దీన్ని కట్ చేసేసి చెక్కు తీసి మనము అన్నీ ముక్కలు చేసుకోవాలండి. ఇది చూడండి వేగుతూ ఉంది, స్టవ్ పైన పెట్టి వేయిస్తున్నాను. చిన్నగా వేయించుకుంటే చాలండి, ఎక్కువ మంట అక్కర్లేదు. మార్చుకోకూడదు, చెప్పాను కదా, మార్చినామంటే అది మనకు రుచి మారిపోతుందండి. అందుకని ఇప్పుడు వేగింది. వీటినంతా కూడా నేను మిక్సీ జార్లోకి వేసేసాను. ఇటువైపు చూడండి, నేను ముక్కలన్నీ చేసి ఉంచుకున్నాను. చెక్కు తీసి ముక్కలు చేసుకున్నానండి. నువ్వులు వేస్తున్నా అండి, ఒకటిన్నర స్పూన్ అంతా నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులను కూడా వేసి మనము దీన్ని కూడా ఆ మిక్సీ జార్తో పాటు వేసేద్దామండి, మిక్సీ జార్లోకేనే. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా వేయించి వేసేసాను నేను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ కచ్చా పచ్చాగా ఫస్ట్ పట్టుకుని తర్వాత నీళ్లు వేసుకోవాలండి. అప్పుడు బాగా మెదుగుతుంది, నున్నగా అవుతుందండి మనకు. అందుకని ఇప్పుడు నీళ్లు వేసేసి మరి నేను మిక్సీ చేసుకున్నాను. ఇది బాగా నున్నగా అయింది. దీన్ని ఫస్ట్ పక్కన ఉంచుకుందామండి. చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఈ చింతపండు జ్యూస్ తీసుకుందాం తర్వాత. ఇటువైపు బాణట్లో నూనె ఉంచినానండి. నూనె నాలుగు స్పూన్లు వేసి ఇందులోకి మనము కొద్దిగా ఆవాలు వేసుకుందామండి. ఆవాలు వేసుకుని పోపు దినుసులు మీకు కాబడితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి. నేను పోపు దినుసులు కూడా వేస్తున్నాను. ఈ పోపు దినుసులతో పాటు మనము కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఇది సగం వేయించుకుందామండి. ఫుల్ ఎక్కువ బ్రౌన్ అయిపోకూడదు. కొద్దిగా వేగినాక మనము ఈ ముక్కలన్నీ వేసామంటే ముక్కలతో పాటు అది కూడాను వేగుతుంది కదండి, అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుందండి కలరు. లేకపోతే పప్పులన్నీ కూడా మాడిపోతాయండి. పసుపు కూడా వేసేసాను నేను. ఈ ముక్కలన్నీ కూడా వేసేసానండి. చూడండి, ఇది ఇలా వేసి మనము అడుగు నుంచి క్లీన్గా కలుపుకోవాలి. చెప్పా కదా స్టార్టింగ్లో కొంచెము మంట తక్కువ పెట్టుకుని మీరు కలుపుకుంటూ ఉండాలండి. రెండు మూడు సార్లు కలుపుకుని దీన్ని మనము మూత పెట్టాలి. మనం కలపకుండా ఉంటే అడగన ఇవన్నీ పప్పులన్నీ కూడాను మాడిపోతాయండి. అందుకని మనము కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకుందామండి. ఓ రెండు మూడు సార్లు ఇలా మూత పెట్టడము తీయడము చేసి మనము దాన్ని ఉడికించుకోవాలి. ఈ ముక్కలకేమీ మనము నీళ్లు వేసే పని లేదండి. ఇది చాలా తొందరగా కూడాను మెత్తబడిపోతాయండి. మామూలు దీంట్లోనే నీళ్ళు కంటెంట్ ఉంటుంది కదండి, కాబట్టి మనము ఇలా వేయించి మూత పెట్టి తీసి చేస్తుంటే ఇవి మెత్తబడిపోతాయి ముక్కలు. ఎక్కువ నున్నగా ఏం అక్కర్లేదండి, ఇలా ఉడికితే చాలండి. ఇప్పుడు మనము ఈ జ్యూస్ కలుపుకున్నాం కదండి, నానబెట్టుకున్న చింతపండుది ఈ జ్యూస్ అంతాను అందులోకి వేసేద్దామండి. ఓ చిన్న నిమ్మకాయ అంత సైజు తీసుకున్నాను నేను. మీకు ఎక్కువ పులుపు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి. నేను మీడియంగా వేస్తున్నాను. ఇందులోనే తొక్కంతా తీసేసి నీట్గా ఆ జ్యూస్ మాత్రము వేసేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడు ఇంకా కొంచెము మెత్తబడుతుందండి. ఇంకో నిమిషము మనము మూత పెట్టచ్చు. ఈ రుబ్బుకున్న మసాలా ఉంది కదండి, దీన్నంతా కూడా వేసేసాను నేను. చూడండి కలర్ ఎలా తెలుస్తుంది మీకు. మామూలుగా గుమ్మడికాయ కూడా ఎల్లో కలరే ఉంటుంది కదండి, ఇంకా పసుపు అవి వేసినాం కాబట్టి చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుందండి. ఇలా వేయించుకుంటూ ఉంటే మనము గట్టిపడుతుంది. ఉప్పు కూడా వేస్తున్నా అండి, తగినంత ఉప్పు వేసుకుందాము. ఓ స్పూన్ అంతా చక్కెర వేస్తున్నా అండి నేను. చక్కెర వేసుకోవచ్చు మనము, బెల్లమైనా వేసుకోవచ్చు. వేసి ఇలా కలియబెట్టేద్దాము బాగా. ఇది ఉడికే కొద్దీ గట్టిపడుతుంది చెప్పాను కదా నేను. మీరు దీన్ని చపాతీకి కానీ అన్నానికి కానీ చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది గొజ్జు ఉడికే కొద్దీ గట్టి పడుతుందండి. ఈ గొజ్జు పొడిని ఇలా చేసి చూపించాను కదండి. ఈ పొడిని మీరు ఏ గొజ్జుకైనా, ఈవెన్ కాకరకాయ గొజ్జు కానీ బెండకాయ గొజ్జు కానీ వాటికంతా కూడా ఈ గొజ్జు పొడినే మీరు వాడచ్చండి. మనం ఈ గుమ్మడికాయకి బదులు వాటిని వేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎలా బాగా చూస్తున్నారా, చేత్తో మెదిపినామంటే ఎంత బాగా మెత్తగా అవుతుంది. ఇలా ఉండాలండి, పూర్తి పాత్రలోనే మెత్తబడిపోకూడదు ఇది. దీన్ని ఇప్పుడు వేరే పాత్రలోకి మార్చేస్తున్నాను నేను. మీరందరూ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.